అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, మా యొక్క వైఎస్ఆర్సిపి నాయకులకు, కార్యకర్తలకు, ఇన్ఛార్జీలకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మా మిత్రులు, మా తమ్ముళ్ళు అందరూ కూడా మాట్లాడినదంతా కూడా మీరు చూశారు. మూడు రోజుల క్రితం మన గౌరవ శాసనసభ్యులు, గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్కి ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఏ విధంగా మళ్ళా మీరు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడారనేది అందరూ గ్రహించే విషయమే. దాంట్లో భాగంగా మా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. డెవలప్మెంట్ ఎక్కడ చేశారు, ఏం చేశారు అని చెప్పని అంటున్నారు. గడప గడప కార్యక్రమం కింద అంత తిరిగి మా వార్డులలో అన్నింటిలో కూడా నలభై లక్షల రూపాయల వర్కులు ఒక్కొక్క వార్డులో కొన్ని వార్డులలో చేసి ఉన్నాం. ఈ రోజుకి బిల్లులు రాక కాంట్రాక్టర్లు అల్లాడుతూ ఉన్నారు. ఎందువల్లంటే లాస్ట్ మూమెంట్లో చేశాము, ఆ డబ్బులు గవర్నమెంట్లో రా వస్తాయి అనుకున్నాము, మళ్ళా ప్రభుత్వం వస్తుంది అనుకున్నాము, రాలేకపోయింది. ప్రజలు వ్యతిరేకించిన దానివల్ల రాలేకపోయాము. కానీ ఎక్కడా ఒక తట్టే లేదు, ఒక ఒక మట్టే లేదు అని అంటూ ఉన్నారు. అవన్నీ కూడా మీకు అన్నీ తెలుసు. గత ప్రభుత్వంలో రామాయపట్నం పోర్ట్ అయింది, జువ్వలదిన్నె హార్బర్ అయింది, అన్నీ కూడా మీకు అన్నీ తెలుసు. దాని మీద ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా పోతే నేను కావలి కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీ జాయింట్ సెక్రటరీగా ఉన్నటువంటి వ్యక్తిని, వైఎస్ఆర్సీపీ పార్టీలో జిల్లా ఉపాధ్యక్షుడిగా ప్రస్తుతం ఉన్నటువంటి నాయకుడిని, యానాశెట్టి గారు, దివంగత నేత యానాశెట్టి గారు మా గురువు గారు అన్న మాట మాత్రం వాస్తవమే. ఆయనకి నివాళులు అర్పించడానికి ఆలయ తరపున మేమందరం కూడా వెళ్ళటం జరిగింది. ఆయనకి నివాళులు అర్పించాము. గౌరవ పెద్దలందరూ కూడా కొంతమంది మాట్లాడారు, నేను మాట్లాడాలని నేను మాట్లాడాను. దాని సందర్భం ఎందుకు వచ్చింది అనేదానికి ఆ విగ్రహం మీద క్లారిటీ ఇవ్వడానికే నేను మాట్లాడాను. మా సోదరి, మా చెల్లెలు అలేఖ్యమ్మ చాలా బాగా మాట్లాడింది. రెండు వేల పద్నాలుగులో నేను వెన్నుపోటు పొడిచానంట. వెన్నుపోటు, ఆ వెన్నుపోటు అంటే ఏందో నాకు తెలీదు.
నేను కూడా డిగ్రీ చదివాను. మా బాల్యమిత్రుడే కృష్ణారెడ్డి గారు. కృష్ణారెడ్డి గారితో పాటు నేను కూడా డిగ్రీ చదివాను. వాళ్ళంటే పెద్ద చదువులు చదువుకొని ఉండేవారు ఆలేఖ్య గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు. నాకు అది మాత్రం తెలియదు. రాత్రి నుంచి చాలామందిని అడుగుతా ఉన్నాను. ఆ వెన్నుపోటు అంటే పార్టీలో ఉండి నేను వెన్నుపోటు ఈడ జగదీష్కు పడవాలా లేకపోతే అలేఖ్యను పడవాలా నాకు అర్థం కాక ఎట్ట చేశాను అనేది ఆ రోజు నుంచి అర్థం కావట్లేదు ఇప్పుడు కూడా. నేను యానాశెట్టి గారు చనిపోతే అక్కడ వారి యొక్క అంతిమ సంస్కారాలు జరగకముందునే మన నా మిత్రుడు తడవత్తి రమేష్తో నేను చెప్పడం జరిగింది. రమేష్, మనం పెద్ద విగ్రహం పెట్టాలయా ఈ విధంగా అనే ఆర్యవైశ్య సంఘం తరపున అని చెప్పని నేను చెప్పా. చెబితే సరేనా అన్నటువంటి వ్యక్తులు వాళ్ళు. అటువంటి వ్యక్తులకి నేను ప్రోత్సాహం ఇస్తే అక్కడ విగ్రహం పెట్టేదానికి నేను వ్యతిరేకమని అంటున్నారు. దీనికి క్లారిటీగా కూడా లేదు. పోయిన సంవత్సరం యానాశెట్టి గారి విగ్రహం పెట్టాలని చెప్పితే నన్ను వచ్చి వాళ్ళు అడిగితే ఆ విగ్రహం అక్కడ ఇప్పుడు మన నాయకులు చెప్పినట్టు యాభై ఐదు కోట్లతో సెంటర్ డివైడర్ వస్తుంది, బెంగళూరు లాగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో మా శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. పెద్ద పెద్ద ఇంజనీర్లు తీసుకుపోయి చూపించడం, పని మొదలుపెట్టడం జరిగింది. దాని గ్రాంట్ రాలేకపోయినాయి. కానీ ఎంతో అక్కడ పొట్టి శ్రీరాములు గారి విగ్రహం, గాంధీ గారి విగ్రహం, కొండపనాయుడు గారి విగ్రహం ఉంటే అవన్నీ కూడా సెంటర్కి రావాలని ఒక సమావేశంలో ఒక సంవత్సరం క్రితమే రెండు వేల ఇరవై మూడులోనే మాట్లాడటం జరిగింది. మాట్లాడినప్పుడు ఆ సందర్భంలో కందుకూరు సత్యం గారు కూడా ఏదో ఒక పొట్టి శ్రీరాములు గారు నివాళులు అర్పించడానికి వస్తే నేను లక్ష రూపాయలు ఇస్తానని ఆయన అంటే ఈయన రెండు లక్షలు ఇస్తానని చెప్పని అన్నాడు. ఎవరు? మన గౌరవ మాజీ శాసనసభ్యులు. మేమందరం కూడా మనోహర్ బాబు గారు మేమందరం తలా పాతిక వేలు అని చెప్పాను. సరే ఇంకేదైనా వేయాల్సి ఉంటే కూడా వేసుకొని ఆ విగ్రహాలు ఇటు డైవర్ట్ చేద్దాము అని చెప్పని అనుకున్నాం. కాలక్రమేపీ అది కొద్దిగా అక్కడ రాక ఆ వర్క్ ఆడదాకా రాకపోవడం, మేము నిదానంగా వచ్చినప్పుడు చేద్దామని అనుకోవటం మేము డిలే అయిపోయింది. ఈ విషయాన్ని మేము గ్రంథి యానాశెట్టి గారికి కూడా నేను చెప్పా. గ్రంథి యానాశెట్టి గారికి కూడా చెప్తే సరే అట్టే చేద్దాము అని అన్నాడు. తర్వాత కాలక్రమేపీ ఆయన ఆయన అనారోగ్యంతో ఆయన చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత ఆయన కుటుంబ సభ్యులు ఆ స్థలం కావాలని అడిగారు. అడిగితే నేను ఆ స్థలం కాదయ్యా, అది ఎమ్మెల్యే గారు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆడ స్టేట్ నాయకుడు, ఆయన పొట్టి శ్రీరాములు గారు, ఆ విగ్రహం ఆడే పెట్టాలి, ఆ సెంటర్ ఇంకా వేరే లేదు, ఇవన్నీ కూడా డైవర్ట్ చేయాలి, యానాశెట్టి గారు కావాలంటే ఇంకేదైనా ప్లేస్లో పెట్టుకోమని అంటే నేను రెండో ప్లేస్ కింద అడిగింది వాస్తవమే. అడిగితే రైతు బజార్ కాడ పెట్టమని చెప్పింది నే.
కానీ దానికి ఆమె భర్త శ్రీకాంత్ గారు కూడా వాళ్ళు కుటుంబ సభ్యులు రమేషు, తడవత్తి వాసు అందరూ కూడా నా కాడికి వచ్చారు. వస్తే నేను మాట్లాడడం జరిగింది, ఆయా ఆ సెంటర్లో అది పోతే మళ్ళా పెట్టలేరు, ఇది డివైడర్ కానీ వస్తే పొట్టి శ్రీరాములు బొమ్మ గారి బొమ్మ ఎగిరిపోద్ది అని చెప్పాను అన్న. వాళ్ళు ఎంతసేపటికి వినకుండా అది కావాలి ఇది కావాలంటూ ఉన్నారు. సరే ఇది మాట్లాడదామని చెప్పన్నా నేను, మీరు ఒక అర్జీ రాసి పెట్టండి అని చెప్పన్నా. వాళ్ళు నా కాడికి రాక అర్జీ రాసుకొని శ్రీరామ్ మాల్యాద్రి కాడికి పోతే నేను సంతకం పెట్టను, నారాయణ పెడితేనే నేను పెడతాను అని చెప్పాను అన్నాడు. అట్టాడిది శ్రీకాంత్ తీసుకొస్తే నేను ఫస్ట్ సంతకం పెట్టాను. పెట్టి మా మా ప్రతాపనను కూడా కాదని చెప్పి నేను సంతకం పెట్టా, ఏది అక్కడ విగ్రహం పెట్టేదానికి. అది కాకపోతే రెండో ప్లేసు రైతు బజార్ కాడ ఇమ్మని చెప్పేదానికి పెట్టా. జనవరి రెండో తారీఖు తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పెడితే నేను పదకొండో తారీఖు హైదరాబాద్ పోయాను మా పాప గారికి. ఆ లోపల పన్నెండో పదమూడో ఇది ఎట్ట తెలిసిందో లేకపోతే మామూలు మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు కాపు నాయకులు వాళ్ళు రావడం జరిగింది. ప్రతాపనని అడిగారు. అడిగి మాకు అది కావాలని డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు, దామిశెట్టి శ్రీనివాస నాయుడు గారు అందరూ వచ్చి అడిగితే, అయ్యా మాకు అదే కావాలని వీళ్ళు కూడా అడిగారంట. శ్రీరాములు పెట్టాలి, మీకు కావాలంటే ఇంకే ఏడాన్ని పెట్టుకోండి అని అంటే, సరే ఇది ఏడా ఎడివ్వండి సార్ అని అంటే, ఇది బాగుంటుంది శ్రీకృష్ణదేవరాయలకి ఎదురుగా ఇది పెట్టుకోండి అని చెప్పని ప్రతాపన్న చెప్పడం జరిగింది. జరిగితే ఇదంతా విశ్లేషణగా మీకు చెప్పాలి, ఎంత మ్యాటర్ అయినా సరే వాళ్ళు నా మీద చేసిన నిందలకి చెప్పాలి. కావిల్లో చాలా బ్లేమ్ చేస్తున్నారు వాళ్ళు. ఈ అక్కడ పెట్టుకోమని చెబితే సరే అని చెప్పి వాళ్ళు అది పొట్టి శ్రీరాములు గారు శ్రీకృష్ణదేవరాయల బొమ్మ కాడ ఓకే అని చెప్పేసి అన్నారు. చప్పట్లు కొట్టారు, వెళ్ళిపోయారు. నేను మధ్యాహ్నం సాయంత్రం హైదరాబాద్లో చూసా వీడియో, ఒరు ఒరు ఇదేంద్ర జరిగిందనండి. ఆమె ప్రతాపాన్ని అడిగితే అక్కడ నా పొరపాటు ఏంటంటే నేను తొమ్మిది వాళ్ళంతా చెప్తే పదకొండు నేను హైదరాబాద్ పోయా. ఇప్పుడే పండగ కదా, ఎల్లుండి భోగి పండగ ఎన్ని ఉన్నాయి, పండగ పోయిన తర్వాత మాట్లాడదాంలే ప్రతాపన్నతో అని చెప్పి నేను తాత్సారం చేసి వెళ్ళింది మాత్రం వాస్తవం. వాళ్ళు ఈ లోపల అడిగి ఆ ప్లేస్ అడిగారు. సాయంత్రమే ప్రతాపానికి హైదరాబాద్ నుంచి ఫోన్ చేశానా ఇదేనంటే దాని మునిగిపోయిందే ఉంది అంటే బాల బృందావన కాలనీ కాడ పెట్టుకోమని అని చెప్పి మళ్ళీ చెప్పి చాలా హ్యాపీగా నాకు చెప్పడం జరిగింది ప్రతాపన్న. ఆ మాట వాళ్ళకి చెప్పాను. ఆ మాట వాళ్ళకి చెబితే వాళ్ళకి అది ఇంపు ఇనుసొంపుగా లేదు వాళ్ళకి లేకుండా దాన్ని ఒక రాజకీయం చేసింది వాళ్ళు. వాళ్ళు చేసి ఆఖరికి నేను అందరి ఒపీనియన్ తెలుసుకోవాలని ప్రతాపన్న చెప్పిన మేరకు ఆర్యవైశ్యులందరినీ పిలిస్తే నా మీదకి ఎక్కదోలి ఆ యొక్క విగ్రహం ఆడ పెట్టకుండా వాళ్ళు చేసి తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత చూద్దామని చెప్పి వాయిదా ఇచ్చారు.
మేము చాలా సంతోషంగానే మేము డ్రాప్ అయిపోయాం. తర్వాత చూసుకుందాం, ఎలక్షన్ అయిపోయిందా చూసుకుందాం అని చెప్పని మేము డ్రాప్ అయిపోయాం. వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు ఆడ పెట్టుకున్నారు, ఇప్పుడు బాగానే ఉంది. తెలుగుదేశం పార్టీ తరఫున పెట్టామన్నారు, బాగానే ఉంది. మా ఇంటికి వచ్చినప్పుడు కూడా నేను ఆ విగ్రహం ఏ విధంగా పెట్టాలి, ఎవరెవరు పెడితే బాగుంటుంది, ఎట్ట పెడితే బాగుంటుంది, నేనేం ఇస్తానన్నానో ఏం చేస్తానన్నాను నేను కూడా చెప్పా. గౌరవ శాసనసభ్యులు ప్రత కావ్య కృష్ణారెడ్డి గారు చెప్తే చెప్పుండొచ్చు, కానీ ఒక ఆర్యవైశ్య సంఘం తరపున పెట్టితే బాగుంటుందని నేను హెచ్చరికలు చేసి వాళ్ళకి అందరూ కూడా సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళు అవన్నీ పట్టించుకోలేదు, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు వెళ్ళారు. ఇన్ని చేస్తే నా మీద బ్లేమ్ చేసి ఇవన్నీ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో నేను ఎన్ను పోటు పొడిచానంట. ఇప్పుడు అది నాకు అది అది ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. మా చెల్లెళ్ళు అనే మాటకి ఏమని, నేను పొడిచానా, వాళ్ళు పొడిచారా, ఎవరు పొడిచారా, నేను ఉన్న పార్టీలో తీసుకొచ్చి వదిలిపెట్టాడు. ప్రతాప్ కుమార్ రెడ్డి గారితో గౌరవ దివంగత నేత యానాశెట్టి గారు ఏం మాట్లాడుకున్నాడో ముందర రోజు ఆయన సుకుమార్ రెడ్డి వాళ్ళంతా వాళ్ళు ఎట్టు మాట్లాడుకున్నారో నాకు తెలియదు. మమ్మల్ని అందరూ పార్టీలోకి తీసుకొచ్చి చేసిందాడే. నేను ఒక్కడిని కాదు, అది ఆర్యవైశ్య సంఘం శెట్టి గారి సంఘానికి సంబంధించిన ఓటు కాదు, అది పార్టీకి సంబంధించిన ఓటు. దాంట్లో నాకన్నా ముఖ్యమైనటువంటి ప్రసన్న శిష్యులు ఉన్నారు, రాజా ఉన్నాడు, కామరాజు ఉన్నాడు, ఇంతమంది కౌన్సిలర్లు ఆడ ఉన్నారు. వాళ్ళందరూ ఈమె కోసం ఓటు కోసం అటు రాలేదన్నా, లేకపోతే నేను ఒక్కడిని రాలేదన్నా. నేను రాలేదని చెప్పి నువ్వు బెంగళూరు నుంచి తోట వెంకటేశ్వరుని పిలిపించుకొని ఓటేసుకో తారీఖు ఈ యొక్క ఎలక్షన్ జరిగింది. ఏది మున్సిపాలిటీ ఎలక్షను. బిఎంఆర్ గారు నాకు స్వయంగా ఫోన్ చేసి, నీకు వైస్ చైర్మన్ ఇస్తావు నారాయణ, నువ్వు రా, నువ్వు ఎట్ట కావాలంటే చేసుకో, అది ఇది అని అన్నాడు. అన్న నాకు ఉద్దేశం లేదన్నా, ఏదన్నా ఇక్కడ నమ్ముకున్నా వచ్చావు, ప్రతాపన్న కాడ ఉన్నావు చెప్పడం జరిగింది. అయినా కానీ ఆ మాట చెప్పిన తర్వాత ఈ మాట యానాశెట్టి గారికి షాప్ కాడికి పోయి ఐదున్నర అప్పుడు నేను చెప్పా. చెప్పితే, బలువుడు రా, నా వయసు అరవై మూడేళ్ళు, నేను ఇప్పుడు ఏం బాను, నువ్వే పోతే పో, లేకపోతే లేదు, నువ్వేనా పోవటం ఎందుకు అని అన్నాడు. యానాశెట్టి గారిలో ఎంత ఉందిరా వ్యవహారం అని చెప్పి నేను గమ్ముగా వీళ్ళు ఆయనేమో వద్దంటున్నాడు, ఆయనకేమో ఇష్టం లేదు తెలుగుదేశం పార్టీకి పోవాలన్నా. వీళ్ళు కందుకూరు మన చలవా సత్యం గారితో కొలీడయ్యి వాళ్ళు మాట్లాడుకొని రాత్రి రాత్రే వీళ్ళు జంపు వెళ్ళిపోయారు. నేను రాలేదని అంతా అంతా యానాశెట్టి గారికి నిద్ర లేకుండా నా కోసం ఉదయాన్నే వేట. ఈ మా ప్రతాపన్న వీళ్ళు మన శివకుమార్ వాళ్ళు ఓ పక్కన నా కోసం, నేను ఓపెన్గానే చెప్పి నా కోసమే కాపలాలు కానివ్వలే, ఎవరేం చెప్పలేదు. నేను గౌరవంగా వైఎస్ఆర్సీపీకి వెళ్ళాను, వైఎస్ఆర్సీపీలోనే ఉంటాను, వైఎస్ఆర్సీపీకే ఓటేస్తానని చెప్పి అని అన్నానే కానీ నేను ఓటు ఎన్నుపోటు పడాలా, ఎన్నుపోటు నేను ఆడ ఉండి జగదీష్ ఓటు వేయకుండా ఉంటే అది నేను ఎన్ను ఎన్నుపోటు పొడిచేది. నేను డబ్బులు కూడా తీసుకోవాలా ఎవరి కాడ.
నేను స్వచ్ఛందంగా పరిపా నేను కూడా ఓటు నేను కౌన్సిలర్ అయ్యా. హ్యాట్రిక్ కౌన్సిలర్ అంటే నేను ఒకసారి, నా భార్య ఒకసారి, కొడుకు ఒకసారి అట్ట కాదు, మూడు మాటలు కౌన్సిలర్ కంటిన్యూషన్గా అయినటువంటి కౌన్సిలర్ని నేను. ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఒకటి బాల్వే, రమ్తుల్లా, నేను. ఇంకా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అయ్యే వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయన ఈయన వాళ్ళ భార్య ఎవరెవరు అవుతూ ఉన్నారు. నాకన్నా సీనియరు మా తమ్ముడు ప్రసన్న కూడా ఉన్నాడు, కౌన్సిలర్ అయింది, ఫస్ట్ కౌన్సిలర్ అయింది ప్రసన్నే. మేమందరం ఆ శిష్యులమే కదా. ఇంకొకటి ఏంటంటే ఈ మాట అన్నాక తప్పే, మళ్ళీ మా శిష్యులు గురువులు అన్నాక నువ్వు గురువు అని చెప్పి నామం పెట్టామని అంటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే యానాశెట్టి కన్నా ముందర నాకు గురువు ఏకే ఉదయగిరి నవాబు గారు ఉన్నారే, మా ఎదురుగా షాపు, ఆయన యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ యానాదిరెడ్డి శిష్యుడు. నేను డిగ్రీ అయిపోయి ఇంటర్ కాడ నుంచి ఉండేటప్పుడు ఇందిరాగాంధీ చనిపోయేటప్పుడు ఇందిరాగాంధీ అభిమాని అభిమాని మళ్ళా సినిమా ఫీల్డ్గా ఎన్టీఆర్ అభిమాని. ఇంకా చెప్పాలంటే ఇవన్నీ చాలా ఉన్నాయి. అట్లాంటి వ్యక్తిని నేను ఆయనతో యూత్ కాంగ్రెస్లో చేస్తున్న తర్వాత రాజకీయంగా ఎనభై ఏడులో నేను డిగ్రీ అయిపోయి బయటకు వచ్చేటప్పుడు నన్ను నిలబడమంటే యానాశెట్టి గారు, యానాదిరెడ్డి గారు నాకు వద్దు పోరా అంటాం. మా ఇంట్లో వాళ్ళు కూడా నీకు పెళ్లి కాలేదు, ఏం కాలేదు, సంపాదన లేదు, ఏం లేదు, నీకెందుకు కౌన్సిలర్ అని అన్నారు. అట్టాడిది యానాశెట్టి గారు నిలబడితే మేమందరం తిరిగి చేసాం. ఇంకోటి ఏం తెలుసా, రెండు వేలు నేను కౌన్సిలర్ రెండు వేల రెండులో రెండు వేల మూడులో మా మిత్రుడు కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ధర్నాకు నేను కూర్చొని కూడా కూర్చొని జల్దంకిలో కానీ ఏడ కానీ అంతా పార్వతమ్మ గారు ఆనందరెడ్డి గారితో కూర్చొని ఆయన కోసం పోరకాండ వాళ్ళమి కూడా కావ్య కృష్ణారెడ్డి గారు కూడా మాకు మిత్రుడే, ఆయన కోసం కూడా చేసాం మేము. ఆ రోజు యానాదిరెడ్డి గారి కాడ కావ్య కృష్ణారెడ్డి గారు ఉన్నారు, యానాశెట్టి గారు ఉన్నారు, రామానాయుడు గారు ఉన్నారు, చిరంజీవి రెడ్డి ఉన్నాడు, పెద్ద పెద్ద నాయకులు అందరూ, ఇస్కా వెంకటరామరెడ్డి గారు ఉన్నారు, రామిరెడ్డి గారు ఉన్నారు, అందరూ ఆయన కాడ నేర్చుకున్నాడమే. మీ నాయన నేర్చుకుంది ఎవరి కాడమ్మా? యానాదిరెడ్డి కాడ కదా. యానాదిరెడ్డి కాడ మేము నేర్చుకున్నాము. తర్వాత మీ నాయన శిష్యులు మాకే పక్కన ఉన్నాడు శెట్టి గారు కాబట్టి మేము కూడా ఆయన మంచి హృదయం, అందరికి సహాయం చేసేవాడు కాబట్టి మేము చేసాం. నీవు ఒక్కసారి కౌన్సిలర్గా నిలబడి నేను నాకు చైర్మన్ సీట్ రాలేదు, ఇంకా మాకేం నాకు వైస్ చైర్మన్ నేను ఇప్పకూడదా, నీకు రాకపోతే నీకు ఇవ్వని అన్నారు కదా, నాకు వైస్ చైర్మన్ చెప్పి ఇప్పకూడదా, నువ్వా మీ నాయనకి చెప్పి ఇప్పకూడదా? నేను మూడు రెండు వేల ఐదులో ఇదే యానాశెట్టి గారు దామశెట్టి శ్రీనివాస నాయుడు చైర్మన్ అన్నాడు. నైట్ ప్యాంట్లు వేసుకొని బృందావన కాలనీలో పార్వతమ్మ ఇంటికాడ పునుకొని ఆడదోమలు బెక్కుతుంటే బయట వినాయకుడు గుడి కాడ దామశెట్టి సేన ఈ పక్క నేను ఈ పక్క ఏంటంటే తెల్లవారు నాలుగు గంటలకల్లా ఎంపీ శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు, తేల్చేస్తారండి. తేల్చింది లేదు, ఏమీ లేదు, కవర్ ఇచ్చాడు పోయాడు. నగళ్ళ శ్రీనివాస్ కిరణ్ చైర్మన్ అని. ఏమైంది? దాంశెట్టి సేన పరగా పరిగెత్తి పరిగెత్తి వెళ్ళిపోయాడా? దాంశెట్టి శ్రీనివాస నాయుడు ఓటేయలేదా మున్సిపాలిటీలో? నువ్వెందుకు వెళ్ళిపోయావు? తేల్చుకో. నీకు జరిగింది ద్రోహం ఏంటంటే నా నమ్మకం ఇంకోటి అయి ఉండొచ్చు, లేకపోతే నేనేం చేయొచ్చు. నీ కాడ నీకు అనుకో మీ నాన్నకి వ్యతిరేకమైన వాళ్ళు అది చేశారు. అది ఆ రోజు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చాలా నీతిపరుడు. ఆయన కానీ విష్ణన్న కానీ వీళ్ళందరూ కూడా కలిసి నీకు ఇవ్వాలనే ఉంటారు. దాన్ని లోపల లోపల లోపాయకరంగా జరిగింది, మాకు అన్నీ తెలియదు. మాకెప్పుడు యానాశెట్టి గారు ఫస్ట్ పార్టీలో చేరేటప్పుడు సుకుమార్ రెడ్డి గారితో యానాశెట్టి గారితో ప్రతాపనతో మాట్లాడేదానికి వచ్చినప్పుడు మాకు ఏమీ తెలీదు. ఏవే కండిషన్లు, ఏమేమి మాట్లాడుకుంది, ఏమేంటి అనేది మాకు తెలీదు. ఆయన రమ్మన్నాడు, మాకు ఇష్టం సిద్ధాంతాలు మేము వచ్చాం. రాజ్కుమార్ చౌదరి తెలుగుదేశం పోయాడు, యాదగిరి కాంగ్రెస్ పార్టీకి పోయినాడు, మేమందరం ఇటు వచ్చినాం అంతే. ఆ రోజు మేము ప్రతాపనని నిలదీసి అడిగి ఎందుకు ఇవ్వ చేయమనే దానికి నువ్వేం మాకు చెప్పలా, మీ నాన్న మాకు చెప్పలా, మేము అంత అంత స్వతంత్రం కూడా ఆయనతో లేదు. నాలుగు నెలలు ఆయన కాడికి వచ్చి మేము ప్రతాపన కాడికి ఏ విధంగా మేము ద్రోహం చేసినట్టు? వెన్నుపోటు, వెన్నుపోటు, ఏ పోటు అది, ఎన్ను పోటు ఏంది అది? అన్ని అబద్ధాలంట. రా ఇప్పటికైనా ఛాలెంజ్, నేను చెప్పిన వాటిలో ఏదైనా సరే నీవు కానీ నీ భర్త కానీ ఎవడైనా కానీ నీకు మీ నాయన ఇష్టం అనుకుంటే మీ నాయన కాడికి రా, లేదా కంచికాప దేవస్థానం నాకు ఇష్టమైన తల్లి కంచికాప ప్రవేశం, లేదంటే శివ ప్రమాణం చేస్తాం. వైస్ చైర్మన్ ఎలక్షన్కి తడిగుడ్డలతో ప్రమాణం చేసినాడు నేను, మీ నాన్న కూడా చేశాడు నవాజ్ ఖాన్ ఎలక్షన్ అప్పుడు. గందరగోళాలైనవి అవన్నీ ఇంకా లోడుకుంటే చాలా ఉంటాయి. నాకు ఏ చిన్న పిల్లోడేం కాదు నేను. నేను ఎందుకంటే వ్యాపారం చేసుకోవాలి, మా బతుకు తెరువు మేము మేము ఎందుకులే అని చెప్పి మేమేదో తంటాలు పడుతుంది. నీలాగా మేము ఫుల్ పొలిటీషియన్ కాదు మేము. నువ్వేంటంటే అన్నీ నీకు నీవు నీ అన్నీ ఉన్నాయి. రేపు మళ్ళా కావ్య కృష్ణారెడ్డి మళ్ళా ఎలాంటివి కూడా ఏమి నువ్వు మళ్ళీ మనసులో పెట్టుకోగాకు. మేము నేను మేము నా వంతు నేను చేయలేకపోతే చేయకపోయి ఉండొచ్చు. నా పార్టీ మీద అభిమానంతో నేను రెడీ ఉన్నాను. ఇక్కడ నేను ద్రోహం చేయలే. ఇక్కడ ద్రోహం చేయాలంటే ఇక్కడ జగదీష్తో, ప్రతాప్ కుమార్ రెడ్డి గారితో, శివకుమార్ గారితో అందరితో కూడా ఈడు దొంగనాయాలు అని చెప్పి అనిపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడేది. అది అనిపించుకోలేదు. అందరూ కూడా ఆ రోజు కొన్ని వందల మంది మా షాప్ కాడికి వచ్చినారు. మా షాప్ కాడే మేము దిగింది. వీళ్ళందరూ ఓటేసేది ఇవన్నీ పోయినాయి. ఇవన్నీ ఎవరు పెద్ద పట్టించుకోవట్లే. నేను ఒక్కడే శెట్టి గారి పిల్లల్ని ఒక్కడే ఓటేసేది ఆడ పాపం యానా శెట్టి గారి కోసం ఓటేస్తాడా ఈడా ఓటేస్తాడా లేదండి.
అంత గందరగోళ పరిస్థితుల్లో ఆ యొక్క వ్యవహారం జరిగింది. తప్పులు అనేక ఉంటాయి, కానీ నేను మాట్లాడిన క్లారిటీని మీరు గమనించుకోవాలి. నేను ఎందుకు చెప్పానా, ఈ రోజు కూడా ఇంత టైం తీసుకొని ఎందుకు ఆవేశంగా చెప్పానా అనేది క్లారిటీగా ఉంది. ఇంకా కావాలంటే ఇంకా క్లారిటీగా కూడా చెప్తా. ఇంకా పల్లె ఇంకో సమావేశంలో వాళ్ళు చెప్తే ఎక్కడ ఏమేం జరిగినాయి, నెల్లూరులో సుకుమార్ రెడ్డి ఇంట్లో ఏం జరిగింది, కావిలో ప్రతాప్ కుమార్ ఇంట్లో ఏం జరిగింది, ఇంకో శివకుమార్ ఇంట్లో ఏం జరిగింది, తర్వాత ఇంకోటి ఈ బిల్డింగ్ అప్పుడు రాలా, ఆడ ఇంకోటి ఉంది పుల్లారెడ్డి నగర్లో ప్రతాప్ అన్న అన్నోళ్ళ ఇల్లు, ఆ ఇంట్లో ఏం జరిగింది అని మా డెన్ మల్లికార్జున రెడ్డి కూడా అదే రాశాడు. నేను సాక్షిగా యాలాశెట్టి గారి సాక్షిగా నేను చెప్తున్నానని ఆయన కూడా హెడ్డింగ్ పెట్టాడు, రాత్రి పెట్టాడు. ఇంకొక ఆయన కూడా ఎవరో ఇవాళ కూడా ఒక ఆయన హెడ్డింగ్ పెట్టి వదిలేడు. ఒక ఆయన ఒక వ్యాపారస్తుడు, ఒక శెట్టి గారు ఒక ఫోటో పెట్టి మ్యాటర్ వదిలేడు. ఎన్ని రాజకీయ బొల్లు బొల్లు కబుర్లకి వ్యవహారాలకి ఎన్ని అనవసరం. ఏదో అందరూ నీ నీ వ్యవహారం మీరు చూసుకోండి, మా వ్యవహారం మేము చూసుకుంటాము. రాజకీయంగా నువ్వు చైర్మన్గా ఉన్నావు, మేము కౌన్సిలర్గా ఉన్నాము, మాకు అర్హత లేదు, లేకపోతే నిన్ను చైర్మన్గా పెట్టుకొని మేమంతా రాజకీయం నడపకపోయావా? ఎందుకో కాలాకృతం అట్లా జరిగిపోయింది. కాబట్టి దయచేసి ఎప్పుడు కూడా ఆ విధంగా మమ్మల్ని నిందలే కాకు. ఇది ఒకటి కూడా నువ్వు క్లారిఫికేషన్ ఇంకా కూడా చేసుకో. మళ్ళా వెన్నుపోటు నేను పొడిచానా, నారాయణ పొడిచాడా అని అనేది తేల్చుకోమ్మా. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకొకటి ఏదైనా జరిగితే అప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్లో.